Good morning friends అందరికీ కూడా. Srikala చీకట్లో 4 గంటకి లేచింది. అందరికీ కూడా కళ సబ్స్క్రైబర్స్కి చెప్పు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
ఆ?
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
అది చీకట్లో ఎన్నింటికి లేచినవే?
4.
4 గంటలకు లేచిందంట. నేను ఇప్పుడు లేచిన, నా గొంతు పడుతుందా? వా అమ్మ, మామిడాకులు తెచ్చారా? అయ్యో, ఇక మా నాన్న చూడు స్నానం చేసింది కూడా 6ంటికి. ఇంకా సూర్యుడే రాలేదు ఫ్రెండ్స్, సూర్యుడే రాలేదు. వామ్మ, మా నాన్న చూడు, మామిడాకులు కూడా పూజ చేశారట. ఇల్లు బొట్టు పెట్టి పెట్ట.
పూజ చేశారా?
వామ్మ,
పూజ చేసిన.
మామిడాకులకు కూడా. వామ్మ, మామూలుగా లేదుగా. ఇదేంటి, ఏంది పెళ్ళే కదా? ఇన్ని ఆకులు ఎందుకే?
అదే కొత్త సంవత్సరం ఎంట్రన్స్ పెడతారు.
ఎంట్రన్స్కే. వామ్మ. ఫ్రెండ్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. గుర్తుపెట్టుకోండి, ఇవాళ మీరు పొద్దున్నాక ఏం చేస్తే సంవత్సరం అంతా అదే చేస్తారంట. దయచేసి ఇంట్లో అరుచుకోవాకండి. రెండోది, డబ్బులు ఎవరికి ఇవ్వకండి. మూడోది, స్నానం చేయండి, తలస్నానం, బొట్టు పెట్టుకోండి, పెట్టుకున్నాకనే బయటికి పోండి. ఈ సంవత్సరం అలా ఏం చేస్తే సంవత్సరం అంతా అదే చేస్తారంట. నేను చూసిన టీవీలో. ఎందుకంటే కొత్త సంవత్సరం కాబట్టి మన హిందువులకి కొత్త సంవత్సరం ఇదే. మా మామిడాకులు కూడా మొత్తం పూజ చేసింది. మా రోహన్ అయ్యాడే
వాడు అలిగిండు.
రోహాన్ వాడు చెల్లు. అరే పొద్దున్నే చదువుతున్నాను రా. అరే అరే స్నానం చేసినావు అమ్మా? ఇదురు ఇదురు బొట్టు కూడా పెట్టింది. Very good. నేనే దానం చేయండి. అమ్మా పొయ్యి మీద ఏం పెట్టింది? బొట్లు పెట్టింది ఏంది? పాలు పొంగిస్తున్నట్టుంది. గుమ్ము అన్ని చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది దీపారాధన చేయలేదు అనమాట. చేస్తాం. దూరబాగా కడుతుంది మా దూరబాగా అంటారు కదా, ఏమంటారు?
మామిడా.
దూరబాకే కదా. కూర్చుతారు. ఈ బజారు నుంచి ఆ బజారు కట్టుంది.
ఎంట్రన్స్.
అమ్మా మామూలు విషయం కాదు ఫ్రెండ్స్ ఇది.
కొత్త సంవత్సరం బావ ఇది. జనవరి 1 ఇంగ్లీష్ వాళ్ళది, మనది హిందువులకి ఉగాది.
మరి జనవరి 1 ఈ పాట అంటారు ఏంది? చేస్తూనే ఉంటారు అది కూడా.
పిల్లగా చదువుకున్న చేతనే కానీ ఇది కూడా చేసుకోవాలి.
అది
అది కుడి చేసేది కాదు.
చూడు మరి.
సరిపోతే పట్టుకుంటున్నాను.
సన్నగా పట్టుకోమా.
పొయ్యి కాడ ఉన్నాయి. పొయ్యి కాడ పాలు పెట్టలేవా?
పాలు పొంగుతున్నాయి అమ్మాయి. ఆ? ఏం నైవేద్యమా? ఏంటది? ఆ?
పాలే, పాలు పొంగుతున్నాయి.
తల్లి మొత్తం సాధించింది మా.
నేను కడతా ఇక్కడ.